అందరికీ నమస్కారం అండి. ఈరోజు 5 సంవత్సరాలు అరాచక పరిపాలన నుంచి విముక్తి చెంది ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం అందరికీ కూడా సంతోషదాయకరమైనటువంటి విషయం. ఏదైతే గత ప్రభుత్వంలో అన్ని వర్గాల వారు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడి ఉన్నారు, అన్ని వర్గాలు, ఒక ఎంప్లాయీస్ కానివ్వండి, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, అలాగే యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ పరిపాలన నుంచి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన రోజు దగ్గర నుంచి ఏదైతే గతంలో హామీలు ఇచ్చున్నారో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళుగా ఏర్పాటు చేసుకొని పరిపాలన చేయడం అనేది జరుగుతూ ఉంది. ఏదైతే తను ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన రోజు దగ్గర నుంచే సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ఏదైతే నేను ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ 100 రోజుల పరిపాలనలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా పెన్షన్స్, ఏదైతే మొదటి నెల అన్నమాట ప్రకారం 7,000 రూపాయల పెన్షన్ కానివ్వండి, అలాగే ప్రతి నెల 4,000 రూపాయలు ఏదైతే అవ్వా తాతవులకు కానివ్వండి, ఏదైతే ఒంటరి మహిళల అక్కల చెల్లెమ్మలకు కానివ్వండి, వారి ఇంటికి వెళ్ళి ఒక చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఒక సొంత అన్నలాగాని ఇచ్చే కార్యక్రమానికి స్వీకారం చుట్టడం అనేది కూడా జరుగుతూ ఉంది. కానీ మన అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎటువంటి విపత్కర పరిస్థితులు ఏర్పడ్డాయి. గత నెలలో ఏదైతే ఈరోజు తుఫాను ప్రభావం వల్ల విజయవాడ ఏ విధంగా కక్కలా వికలమైనటువంటి పరిస్థితి మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారికి క్రైసిస్ అనేది కొత్త కాదు. గతంలో హుదూద్ తుఫాన్ వచ్చినా, తిత్లీ తుఫాన్ వచ్చినా, ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ప్రజల సంక్షేమమే, ప్రజల బాగోగులే ఎలా చేయాలని నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగా ప్రజలకి అందుబాటులో ఉండాలని ఒక మంచి సదుద్దేశంతో కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా బస్సులో కూర్చొని విజయవాడ కలెక్టరేట్ ఆఫీసులో ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలతో వారే స్వయంగా పర్యటించి బాధితుల యొక్క సమస్యలు తెలుసుకొని వారికి ఎటువంటి సహాయం చెయ్యాలి అని చెప్పేసి మంత్రులను కానివ్వండి, ఎమ్మెల్యేలను కానివ్వండి, అధికారులు అందరికీ కూడా డివిజన్కి ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక అధికారిని ఏర్పాటు చేసి నిరంతరం వారి యొక్క బాగోగులు చూసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఏదైతే ప్రాణ నష్టం జరగకుండా ఏదైతే మనము ఆస్తులు కోల్పోయినా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే ప్రతి ఒక్కరికి ప్రాణం విలువైనది. కాబట్టి అటువంటి పరిస్థితులు సంభవించకుండా చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి విధానాల వల్ల చాలా త్వరగా అందులోంచి బయటపడేటువంటి పరిస్థితి మన అందరం చూసాం. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యత మనం చూసినట్లయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, అలాగే ఎంతోమంది మహిళలు, గర్భిణీలు ఏ విధంగా ఇబ్బంది పాలు పడి ఉన్నారు, వారికి ఇబ్బంది కలగకూడదని చంద్రబాబు నాయుడు గారు ఫుడ్ దగ్గర నుంచి, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి, మెడిసిన్ దగ్గర నుంచి వారికి కావలసిన ప్రతి సౌకర్యాన్ని వారి ఇబ్బంది పడకుండా ఇంటికే చేర్చే విధంగా ప్రణాళిక చేయటం అనేది చాలా గొప్ప విషయం. దానిలో భాగంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సహాయానికి మనవంతుగా ఉండాలని, ఏదైతే వరద నష్టం వల్ల మొన్న సంభవించినటువంటి విపత్తుకి దాదాపు 8,000 కోట్లు నష్టం జరిగితే ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ఎంతో ముందుకు వచ్చి దాతలు ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటాము, చంద్రబాబు నాయుడు గారికి మా వంతుగా మేము ఏదైనా సహాయం చేస్తామని విరాళాల రూపంలో పెద్ద ఎత్తున వచ్చేసి సీఎం రిలీఫ్ ఫండ్ చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఎంప్లాయీస్ కూడా ఒకరోజు మా శాలరీని అనేది కూడా ప్రకటించడం జరిగింది. అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, పెద్ద పెద్ద కంపెనీస్ కానివ్వండి, అందరూ కూడా వచ్చి వారి యొక్క విరాళాన్ని ప్రకటించి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 1,10,000 మంది ఉన్నటువంటి anganwadi టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, ఇది ఒక పెద్ద సంస్థ. anganwadi టీచర్స్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తన మానస పుత్రికలుగా చూసుకునేటువంటి పరిస్థితి. ఎప్పుడు అంగన్వాడీలకు రక్షించాలని, వారి మంచి బాగోగులు చూడాలని, వారి మంచి జీవితంలో ఉండాలని చెప్పేసి వారికి ఎప్పుడు నిరంతరం వారి గురించి ఆలోచించే ఏకైక ముఖ్యమంత్రి ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారే. గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా వారు ఫస్ట్ తారీఖు శాలరీస్ తీసుకోలేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల కాలంలో ప్రతి నెల ఫస్ట్ తారీఖు వాళ్ళకి శాలరీస్ పడి చాలా సంతోషంగా వాటి కుటుంబం కానివ్వండి వాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితులు. దానిలో భాగంగా వారు ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. ఇంతటి విపత్కర పరిస్థితులు జరిగాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మా వంతుగా ఒకరోజు శాలరీని ప్రకటించాలని కానీ, లేకపోతే అందరి మద్దతుతో ఏదైతే అంగన్వాడీకి యూనియన్స్ ఉన్నాయో, సిఐటియు కానివ్వండి, ఏఐటిసి కానివ్వండి, ఫోరం ఫర్ anganwadi కానివ్వండి, ఏదైతే తదితర యూనియన్స్ అందరినీ కూడా చర్చించి ఈ విధంగా ఈ యొక్క బృహత్తమైన కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకొని చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉందామని చెప్పి వీరందరూ కూడా మద్దతు పలకటం జరిగింది. దీనిలో ముఖ్యంగా కొన్ని యూనియన్లు, సిఐటియు లాంటి యూనియన్స్ ఏదైతే వీళ్ళు ఒకటి ప్రకటన చేసుకోవటం జరిగింది. కమిషనర్ గారిని కలిశారు, ఏదైతే జేడీ గారిని కలిశారు. anganwadi వర్కర్కి వచ్చేసి 200 రూపాయలు, హెల్పర్కి వచ్చేసి 100 రూపాయలు. ఒకరోజు దాన్ని మనము చంద్రబాబు నాయుడు గారికి విరాళంగా ఇద్దాము, ఎవ్వరికీ భారంగా కాకుండా ఉంటుందని నిర్ణయించినప్పుడు మిగతా యూనియన్స్ అందరూ కూడా ఓకే అన్నప్పటికీ కూడా సిఐటియు యూనియన్ కావాలని చెప్పి మేమంతా బేర్ చేయలేము, 100 రూపాయలు మాత్రమే సెంటర్కి ఇవ్వగలము, అంగన్వాడీలంటే చాలా చిన్న స్థాయి ఉద్యోగస్తులు అని చెప్పి వీరు చెప్పడం అనేది చాలా దుర్మార్గకరమైన విషయం. ఎందుకంటే పాపం anganwadi వాళ్ళు చాలా చిన్న ఎంప్లాయీస్, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు అన్నప్పుడు మేము ఒకటే అడుగుతా ఉన్నా సిఐటియు లీడర్స్ని, అమ్మ మరి మీరు వసూలు చేసినప్పుడు మీరు ఎన్నో రకాలుగా బిల్డింగ్ ఫండ్స్ అని వసూలు చేస్తారు, లేక మెంబర్షిప్ అని వసూలు చేస్తూ ఉంటారు, మహాసభలు పెడితే డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అంటే వీటన్నిటికన్నా కూడా ఇచ్చే అమౌంట్ వరద బాధితులకు ఇచ్చే 300 మీకు భారం అనిపించిందా? మరి అదే అంగన్వాడీస్కి శాలరీస్ పెంచినప్పుడు మీరు డిమాండ్ చేసి తీసుకుంటారు కదా, మీ ఫుల్ శాలరీ ఇస్తారా లేకపోతే మీకు వచ్చినటువంటి జీతంలో హాఫ్ శాలరీ ఇస్తారా అని మీరు డిమాండ్ తీసుకున్న రోజులు లేవా అండి? సిఐటి లీడర్స్ నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఈరోజు వచ్చేసి మీరేదో పెద్దగా 300 రూపాయలు ఇస్తే అంగన్వాడీలకి చాలా భారం అవుతూ ఉంటుంది, వాళ్ళు చాలా చిన్న ఉద్యోగస్తులు అని చెప్పేసి బూటకపు మాటలు చెప్తే ఎవరు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఏంటండి మీ నియంత్రిత్వ పోకడా? గతంలో 42 రోజులు సమ్మె చేసినప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా దానిలో భాగంగానే మేము తెలుగునాడు anganwadi యూనియన్ తరపున మద్దతు తెలపడానికి వస్తే మీరు వచ్చే అవసరం లేదు, మీరు రావద్దు, మీరు మాకేం చెయ్యరు అని చెప్పి నియంతృత్వ పోకడలతో మాట్లాడినటువంటి పరిస్థితి. మీరు ఏమనుకుంటున్నారు? మీరు అంటే మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా చేస్తూ ఉన్నారా? సిఐటి అంటే ఏమన్నా ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవా? ఏమన్నా అంగన్వాడీస్ అందరూ కూడా మీ అండర్లో ఉండాలని ఎవరన్నా మీకు రాసించారా? అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీని అందరిని అడగండి. మీకు మీరుగా నిర్ణయం చేసుకొని ఏదో భారం అయిపోతుందని మీరు చెప్పడం కాదు. గతంలో మీరు చేసినటువంటి పనులేంటి? మీరు ఎన్ని డబ్బులు వసూలు చేశారు? పక్క రాష్ట్రాల్లో తుఫానులు వచ్చినప్పుడు, కేరళ కానివ్వండి, నేపాల్ కాని రాష్ట్రాల్లో వరదలు వచ్చినప్పుడు మీరు ఒక్కొక్క జిల్లా నుంచి 5 లక్షలు వసూలు చేసి ఎలా తీసుకున్నారు మీరు? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారికి తోడుగా ఉండాలని చెప్పి మీ ఏదైతే ఉద్యోగస్తులు అందరూ కూడా ఒక్కరోజు జీతం ప్రకటించినప్పటికీ కూడా ఎవ్వరికీ భారం అవ్వకూడదని చెప్పి 300 రూపాయలు ఇవ్వాలంటే ఏదో మీకు అంగన్వాడీల మీద ప్రేమ ఉన్నట్టు కళ్ళబొల్లి మాటలు చెప్పటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. మీ నియంత్రత్వ పోకడలకి ఎవ్వరూ భయపడేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండరండి. మీరు జీతాలు పెంచినప్పుడు డిమాండ్ చేసి మీరు వసూలు చేసినప్పుడు లేదా?
మీరు బ్లాక్మెయిల్ చేసి మీరు డబ్బులు ఇవ్వకపోతే మీకు మెమోలు ఇప్పిస్తామని చెప్పి అంగన్వాడీలని మీరు బెదిరించలేదా? ఇలా ఎన్ని సంఘటనలు జరిగినాయి సిఐటిలో? మీరు చేయట్లేదా? మీరు సవ్యంగా వాళ్ళని మేనేజ్ చేసి సవ్యంగా యూనియన్ని రన్ చేస్తా ఉన్నారా? మేము సూటిగా అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఈరోజు వచ్చేసి ఏదైతే సీఎం గారికి ఇచ్చే ఫండ్ విషయంలో మీరు రాజకీయం చేసి మాట్లాడుతున్నారంటే ఇది సరైన విషయం కాదు. తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి 1,10,000 మంది అంగన్వాడీలకు తెలుసు ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది, ఎవరు ప్రభుత్వంలో మేము చాలా సంతోషంగా ఉంటామనేది రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు అందరూ కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి. మీరేదో బెదిరిస్తే ఏదో చేసేస్తే మీ అంటూ ఉండేస్తారు, మొత్తం మా అంటే ఉన్నారు అని చెప్పేసేసి, ఏదో జీతాలు పెరిగితే మా వల్లే పెరిగినాయి అని చెప్పేసేసి, ఏదే గత ప్రభుత్వంలోనే వాళ్ళు మేము ఏదైనా ధర్నాలు చేస్తుంటే మద్దతుగా గతంలో వచ్చినప్పుడు మీరేం చేశారని చెప్పేసి మీరు మాట్లాడిన నియంతృత్వమైనటువంటి మాటలు, మీరు పోయిన నియంతృత్వ పోకడ, ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు ఉండవండి. ఏదైనా మేము సామరస్య ధోరణితో అందరూ అన్ని ఆల్ యూనియన్స్ కలిసి సీఎం గారికి ఒక ఫండ్ ఇద్దామని చెప్పి నిర్ణయించినప్పుడు మీరు ఈ విధంగా ప్రవర్తించడం, మాట్లాడటం అనేది మీ నియంతృత్వ పోకడకి ఇదొక నిదర్శనం. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా ఈరోజు ఎవరు భయపడేటువంటి పరిస్థితిలో లేరు. anganwadi workers కానీ హెల్పర్స్ కానివ్వండి, ఏదైతే ఏ ప్రభుత్వంలో మాకు రక్షణ ఉందని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. వారందరికీ కూడా తెలుసు వాళ్ళు ఎంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. మీరు ఆల్రెడీ 500 రూపాయలు వసూలు చేశారు, మళ్ళీ అవి పక్కన పెట్టేసేసి మీరు ఈరోజు వాళ్ళు 100 రూపాయలు మాత్రమే ఇవ్వగలరు అనుకున్నప్పుడు మీరు మిగతా ఫండ్స్ రూపంలో మీరు ఎందుకు వసూలు చేస్తూ ఉన్నారు? వాళ్ళు మరి అంత చిన్న స్థాయి ఎంప్లాయీస్ అయినప్పుడు మరి మీరు వాళ్ళ దగ్గర ఫండ్ తీసుకోకూడదు కదా, మరి మంచిగా పని చేయాలి కదా వాళ్ళకి, మీరు ఎందుకు తీసుకుంటా ఉన్నారు? అంటే మీ దగ్గరికి మీ విషయానికి వచ్చినప్పుడైతే మేమేదో సిఐటి యూనియన్ అనేది అంగన్వాడీలను బతికిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ఏదో గొప్పతనంతో సమాజంలో తిరగడానికి ఈరోజు ఎవరు పిచ్చోళ్ళు లేరో అందరూ గమనిస్తూ ఉంటారు. మీ నియంత్రత్వ పోకడి మార్చుకోపోతే తప్పకుండా మా యూనియన్ తరపున మేము ఏం చేయాలి ఎలా అనేది భవిష్యత్తులో మేము ఏదైనా ఒక ప్రణాళికతో ముందుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. అంగన్వాడీలకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇప్పటివరకు పెరిగిన జీతంలో అంటే 2014లో అంగన్వాడీల జీతం 4200, 4200 నుంచి 2019 నాటికి అంగన్వాడీల జీతం 10,500కు పెరిగింది. ఈ జీతం అంగన్వాడీలకి జీతం పెరిగింది అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పెరిగింది. అంగన్వాడీల అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఉంది. అంగన్వాడీల గురించి ఆలోచించేది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, అంగన్వాడీలకి ఏ సమస్యలు ఉండవు, ఏ సమస్యలు వచ్చినా కానీ వాళ్ళే పరిష్కరించుకుంటారా అనే ఉద్దేశంతో ఏదో ఒకటి వాళ్ళు ఎలిగేషన్ చేయడం అనేది వాళ్ళ ఇంపార్టెంట్. సిఐటి ఒక ఉనికి కోల్పోతాము అని చెప్పేసి వాళ్ళు ఏదో ఒకటి ఫస్ట్ మాతోటి ఏం చెప్పారు, ఒకరు మీతో పాటు కలిసి వస్తాము, సీఎం రిలీఫ్ ఫండ్ ఇద్దాము అని చెప్పారు. తర్వాత వాళ్ళు సొంతగా వెళ్ళి మేము 100 రూపాయలే ఇస్తామని చెప్పి ఒక యూనియన్ వెళ్ళి చెప్పేసి, తర్వాత మేము నిన్న సార్ని కలవడానికి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ ఇచ్చెళ్ళారమ్మా అని చెప్పారు. సరే అని నిన్న అందరినీ చర్చిలకు పిలిస్తే అన్ని యూనియన్లు వాళ్ళు కూర్చున్న తర్వాత మిగతా వాళ్ళందరూ విల్లింగ్, ఏముందండి ఒక్కరోజు జీతమైనా ఇద్దాము అన్నారు. వాళ్ళు రాలే. సరే కాదు ఒక్కరోజు జీతం కాదు, హాఫ్ డే జీతం అన్నా ఇద్దాము అంటే దానికి కూడా ససేమిరా అని అంగన్వాడీల మీద ప్రేమ ఉన్నట్టు, అంగన్వాడీల దగ్గర ఎప్పుడు డబ్బులు వసూలు చేయనట్టు, టీచర్ వచ్చి 60 రూపాయలు, ఆయాకు వచ్చి 40 రూపాయలు ఇవ్వటమే అది కూడా కష్టం, మేమేదో మాట్లాడి ఇప్పిస్తున్నాం అన్నట్టు ఏదో సానుభూతిగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాజెక్టులో ఇష్టం వచ్చినట్టు 300, 200, 500 బోల్డ్ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ డబ్బులన్నీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకుండా వాళ్ళ సొంత ఖాతాలో వేసుకుంటున్నారు. వాళ్ళ సొంత ఖాతాలో వేసుకోవడానికి ఆ డబ్బులు వసూలు చేయడానికి ఈ 100 రూపాయల కన్నా ఇవ్వమని పేద పలుకులు, అంగన్వాడీలు పేదవాళ్ళు అని చెప్పి పేద పలుకులు వీళ్ళు పలుకుతున్నారు. వీళ్ళు వసూలు చేసే డబ్బులన్నీ మాత్రం వాళ్ళ ఇష్టారాజ్యం వాళ్ళ ఖజానానికి మళ్ళీ ఇచ్చుకుంటున్నారు. అలాగే 42 రోజులు సమ్మె చేసినప్పుడు ఒక్కొక్క సెంటర్ నుంచి 800 కలెక్ట్ చేశారు. ఎన్ని ఎన్ని లక్షలు అవుతాయి, అన్ని లక్షల డబ్బులు వసూలు చేసుకున్నారు. కానీ ఆ సమ్మె టైంలో 12 మంది అంగన్వాడీ టీచర్లు చనిపోతే ఒక్కరికి ఒక్క రూపాయి వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. అలాగే కనీసం వాళ్ళని పరామర్శకు కూడా వెళ్ళలేదు. వాళ్ళని అసలు పట్టించుకోలేదు. అసలు అంగన్వాడీల గురించి వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? అంగన్వాడీలు అంటే వీళ్ళకి డబ్బులు వసూలు చేసుకోవడానికి ఒక ఏటీఎం లాంటిది. ఎప్పుడు అవసరమైతే అప్పుడు, వాళ్ళకి ఎప్పుడు ఫండ్ అవసరమైతే అప్పుడు ఏదో ఒక రకంగా ఏదో ఒక యూనియన్ ఫండ్ అంటారు, అలాగే బిల్డింగ్ ఫండ్ అంటారు, అలాగే ఇలాంటి వరదలు అలాంటివి వచ్చినప్పుడు అవి కూడా వాళ్ళు క్యాష్ చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు అంగన్వాడీలను ఉపయోగించుకుంటున్నారు. అంగన్వాడీల అభివృద్ధి, అంగన్వాడీల సంక్షేమం వాళ్ళకి అవసరం లేదు. అంగన్వాడీలు ఎప్పుడు ఏదో ఒక ఇబ్బందుల్లో ఉంటే దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకోవడం మాత్రమే చూస్తారు. అంతేగాని అంగన్వాడీల గురించి వాళ్ళు ఆలోచించరు. అంగన్వాడీలను తప్పుదోవ పట్టించి ధర్నాలని చెప్పి రోడ్లు ఎక్కించడే వాళ్ళ ధ్యేయం. ఎందుకంటే రోడ్లు ఎక్కిస్తేనే వాళ్ళకి ఫండ్స్ వస్తాయి, అందరి దగ్గర కలెక్ట్ చేయడానికి కానీ వాళ్ళకి డబ్బులు ఉపయోగం అనమాట. అలాగే అంగన్వాడీలని తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి మన అంగన్వాడీ అక్క చెల్లెలు మాత్రం వాళ్ళ ట్యాప్లో పడొద్దు. వాళ్ళని మనల్ని చూడండి ఎలా చేశారు. మన దగ్గర ఇన్ని డబ్బులు వసూలు చేస్తూ మన దగ్గర డబ్బులు లేవు, పేదవాళ్ళు, ఈ పేదవాళ్ళు అనే విషయం వాళ్ళకి అప్పుడు గుర్తు రావట్లేదా? మన దగ్గర ఇన్ని డబ్బులు వసూలు చేసినప్పుడు? ఈ విషయాన్ని మన అందరు అక్కా చెల్లెళ్ళు అర్థం చేసుకొని మీరు కూడా ఆలోచించండి. మనల్ని ఎలాగా జనం దగ్గర ఎలా చెప్తున్నారు, ఆఫీసర్స్ దగ్గర ఎలా చెప్తున్నారు, ప్రజల్లో ఎలా చెప్తారు? ఇవన్నీ మనం ఆలోచించుకొని మన టీచర్స్, మనం వీళ్ళతో ఈ సిఐటి వాళ్ళతోటి వీళ్ళతోటి కాదు, మన అక్క చెల్లెలు అర్థం చేసుకొని మనం ఏం చేద్దాము మనం అనేది మనమే నిర్ణయించుకోవాలి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశము సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళని చెప్పుకునే మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంక్షేమం, అభివృద్ధి ఆ ఫలాలు ప్రజలకి అందాలని, అదేవిధంగా విజయవాడ వరద బాధితులకి అందే విధంగా ఆయన ఎంత కష్టపడ్డారో దానికి ఒక ప్రణాళిక వేసుకొని ప్రతి ఒక్కళ్ళని కింది స్థాయి నుండి పై స్థాయి ఉద్యోగస్తుల వరకు అందరినీ ఆ కార్యక్రమంలో భాగస్వాములను చేసి ఏ విధంగా ప్రాణ నష్టం జరగకుండా ఎంత ప్రణాళికాబద్ధంగా చేశారో మనందరికీ తెలుసు. అదేవిధంగా మా అంగన్వాడీల కొరకు వాళ్ళు ఒక యూనియన్ స్టార్ట్ చేసి దాన్ని తెలుగునాడు anganwadi ట్రేడ్ యూనియన్ అని స్టార్ట్ చేసి 2016 నుండి మా యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మా సమస్యల్ని ప్రతి రోజు తెలుసుకుంటూ ఉంటూ మాకు కనీస వేతనం కావాలని మేము అప్పటి వరకు రోడ్లు ఎక్కుతూ ఉంటే, అలా కాదమ్మా, మీ సమస్యలు మా దృష్టికి తీసుకురండి, మేము మీ పరిష్కారాన్ని గురించి ఆలోచించి చేస్తామని చెప్పి 4200 నుండి 10,500 వరకు జీతాన్ని పెంచిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే చెల్లుతుంది. మరి సిఐటి నాయకులను మేము ఒకటే అడుగుతున్నాము, గత 5 సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఆ సీఎం గారిని కలవటానికి కానీ, అలాగనే ఆ కన్సల్ట్ మినిస్టర్ గారిని కలవటానికి కానీ ఎందుకు ప్రయత్నం చేయలేదు? మరి మీరు పోరాటాల వల్ల అన్నీ సాధించుకుంటామని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు కదా. మేము ఒకటే అడుగుతున్నాం, మేము మా ప్రభుత్వం వచ్చినప్పుడు మా బాగోగులు మేము చూసుకుంటామని చెప్పి మేము చెప్పేశాము. వాళ్ళని కలవటానికి కూడా ఒక్కసారి కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వని పక్షంలో మరి మీరేం చేశారు? 1,00,000 మంది అంగన్వాడీలు మా వెనకున్నారని చెప్పి గొప్పలు చెప్పుకునే నాయకురాళ్ళారా, ఇక నుండి మీ గొప్పలు ఇక్కడ సాగవు. మీరు పదే పదే ఏదైతే మననం చేసుకుంటూ ఉంటారో పోరాటాల ద్వారాగానే సాధిద్దామనేది అది మర్చిపోండి. ఎందుకంటే సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకొని మా తెలుగుదేశం గవర్నమెంట్లో ఏ విధంగా అయితే 6,300 రూపాయలు పెంచించుకున్నామో, అదేవిధంగా 42 రోజుల సమ్మె సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, తదితర నాయకులందరూ మన అంగన్వాడీలకు ఎలా మద్దతు ఇచ్చారో మీరు అందరికీ తెలుసు. మన యొక్క సమస్యలను పరిష్కారం చేయడానికి చిత్తశుద్ధితోటి ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఏం చెప్పాము, ఒక్కరోజు వేతనం ఇద్దామని చెప్పి అన్ని యూనియన్లు కలిసి రండి అని చెప్పి కమిషనర్ గారు చెప్పినప్పుడు మీరు ఓకే అన్నారు. కానీ నిన్న వచ్చి పరిస్థితి ఏం చెప్పారు, 100 రూపాయల కంటే మేము ఎక్కువ ఇవ్వము. ఎందుకంత మొండి పట్టుదల మీకు? మేము ఒకటే అడుగుతున్నాం, జీతాలు పెంచిచ్చాం మేమే, మీకోసం రోడ్ల మీద కొట్టించుకున్నామని మా దగ్గర వేలు వేలు వసూలు చేసినప్పుడు మా పేదరికం మీకు గుర్తు రాలేదని అడుగుతున్నాం ఈ సందర్భంగా. ఒకటే గుర్తు పెట్టుకోండి, ఇప్పటికి చాలా చాలా వసూలు చేశారు, మా దగ్గర చాలా రుజువులు ఉన్నాయి. ఇకనైనా సరే కలిసి వచ్చి కలిసి అన్ని పనులు సాధించుకుందామంటే మేము ఎప్పుడు సిద్ధమే. కానీ వ్యతిరేక విధానాలతోటి మీకు మీరే మాకు మేమే అని చేస్తే మాత్రం ప్రతి ఒక్క ప్రాజెక్టు anganwadi కార్యకర్తను మేము సందర్శించి వాళ్ళకి మీ యొక్క విషయాలన్నీ చెప్పి మీరు చేసే పనుల గురించి మీ యొక్క ఉనికి లేకుండా చేసేదానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా 10 టీవీకి బాండ్స్ రూపంలో డబ్బులు కట్టించుకున్నారు అంగన్వాడీల దగ్గర. వాటి గురించి ఇంతవరకు మీరు ఒక సమాధానం చెప్పిన పాపాను పోలేదు. పైగా థ్రిఫ్ట్ సొసైటీ అని ఒకటి ఏర్పాటు చేసి మా అంగన్వాడీల దగ్గర డబ్బులన్నీ కలెక్షన్ చేసి దానిలో బాండ్స్ రూపంలో పెట్టుకొని అడిగిన వాళ్ళని అందరినీ బహిష్కరించామని చెప్తారు మీరు. మీరేంటండి ఎక్కడున్నారు? ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పుకుంటారు, బూర్జా ప్రభుత్వాలని ప్రభుత్వాలను నిలదీస్తూ ఉంటారు. మరి మీరే విధంగా అంగన్వాడీలను వెలివేస్తున్నాం మేము, వాళ్ళని వెలివేయబడ్డ బహిష్కృతులు అని చెప్పి మీరు ఏ విధంగా చెప్తున్నారు? మీరు ఒక anganwadi కార్యకర్త కాదు, ఆయమ్మలు కాదు, ఆ నాయకురాళ్ళు. కానీ ఏ విధంగా మా అంగన్వాడీల సమస్యల గురించి మీరు పోరాడుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు అంగన్వాడీల మీద బతుకుతున్న పరాన్న జీవులు. మీకు పరాన్న జీవి అంటే సరిపోదు, ఆ మాట కూడా సరిపోదు. ఎందుకంటే మాకు జీతం తక్కువని మా దగ్గర గారాలు పోతూ ఉంటారు. అదే మా దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడానికి మాత్రం ఏదేదో చెప్పి మాలో ఉన్న ఆలోచన జ్ఞానాన్ని కూడా నశింపజేసి అధికారుల దగ్గర మమ్మల్ని దోషులుగా నిలబెట్టి ఆ కారణంతో మా దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. ఇక నుంచి ఆ పద్ధతి మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నమస్తే అండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒకరోజు జీతానికే వాళ్ళందరూ అంగన్వాడీలందరూ పేదవాళ్ళు ఇవ్వలేరని చెప్పేవాళ్ళు నెలకొక ధర్నా పేరుతోటి జీతం లాసప్ తోటి ఎలా చేపిస్తున్నారు? అప్పుడు ఒక రోజు జీతం నెలకొక జీతం పోతుంది కదా, అప్పుడు గుర్తు రాలేదు అంగన్వాడీలు పేదవాళ్ళ ధనికుల అనేది? అంటే దానిలో మీ స్వార్థం ఎంత ఉంది, ఆ స్వార్థం ఎంత ఉన్నది అనేది మేము అంగన్వాడీలకు తెలియచెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలందరి దగ్గరికి దీనిలో మీరు చేస్తున్న అంగన్వాడీలకు చేస్తున్న నష్టాన్ని, అన్యాయాన్ని ఖచ్చితంగా మేము తెలియజెప్తాము. ప్రతి ప్రాజెక్టుకి వెళ్తాము. ఇక నుంచి మా తెలుగునాడు anganwadi ట్రేడ్ యూనియన్ ధ్యేయం అదే. అంగన్వాడీలు ఎవరి వల్ల అయితే లబ్ధి పొందుతున్నారో, అంగన్వాడీలు ఎవరి వల్ల నష్టపోతున్నారో, ఏ యూనియన్లు ఎంత నష్టం చేస్తున్నాయి, ఈ యూనియన్గా ఎంత లాభం చెందుతున్నారు అనేది తెలియజేయటమే మా ధ్యేయంగా పెట్టుకున్నాము.